Okay sir, thank you so much sir. అదేవిధంగా రెవరెండ్ ఎస్ బెంజమిన్ గారు పాయకరావుపేట నుంచి వచ్చారు. వారు కూడా వారి యొక్క ప్రశ్నను అడుగుతారు.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా వేదికను అలంకరించిన యూనివర్సల్ సోషల్ రిఫార్మర్ అయిన అపోస్తుల్ డాక్టర్ Ophir అన్నయ్య గారికి ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. నేను ఎప్పుడు వారిని ఈ విధంగా భావిస్తాను. వారి ఈ తరం ఏలియా మా దే మా ప్రాంతాల్లో ఒక గొప్ప దైవజనులని మేము భావిస్తూ ఉంటాము. అయ్యా, మీకు చాలా వందనాలు. ఈ కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసిన నా ప్రియ సహోదరులు, ఆత్మీయ సహోదరులు బ్రదర్ స్వార్థరాజు గారికి, అలాగనే దాస్బాబాయ్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను అయ్యా. ఇక్కడ చేరిన పెద్దలందరికీ వందనాలు. అయితే ఈ రోజున చిన్న ఒక చిన్న క్లారిఫికేషను అయ్యగారిని కోరుతున్నాను. ఏంటంటే, చాలా ఈ క్రిస్మస్ సీజన్లో ఎక్కువ శాతం బయట ఎక్కువగా పెద్ద స్టేజ్ చేసి Programs పెట్టి చక్కగా కార్యక్రమాలు అవి పెడుతూ ఉన్నారు. అయితే ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో కొంతమంది గొప్ప గొప్ప దైవజనులు వారు చెబుతున్న మాట ఏమిటంటే, ఈ స్కిట్లు, డ్రామాలు, లేకపోతే ఇవి ఒక చిన్న చిన్ని Programs ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ప్రజలను సంతోషపెడుతున్నారు. కానీ ఇవి ఇది కరెక్ట్ కాదు, ఇదంతా దూడ బ్యాచి అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఈ క్రిస్మస్ సీజన్లో ఈ యొక్క స్కిట్లు కానీ, డ్రామాలు కానీ, Programs కానీ చేయవచ్చా కాదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అనే మాటని మీకు తెలియపరుస్తున్నానయ్యా. దానికి చిన్న క్లారిఫికేషన్. Thank you.
ఇప్పుడు what you do is not important and why you do is important. మనము స్కిట్లు, పాటలు, సెలబ్రేషన్స్, మహాసభలు ఇవన్నీ చేస్తున్నాం. ఇదంతా చేయడం ద్వారా మాకు రక్షణ వస్తుంది, ఇవన్నీ చేయడం ద్వారా మనం దేవునితో సమాధాన పడగలుగుతాం, ఇవన్నీ చేసినందుకే మనం పరలోకానికి వెళ్తాం, ఇవి చేయకపోతే రక్షణ లేదు అని. ఇది రక్షణార్థమైనది, విమోచన కొరకైనది. దేవుడు ఇట్లయితేనే సంతోషిస్తాడు, ఇలాగ లేకపోతే ఇవన్నీ చేయకపోతే మనం పరలోకానికి వెళ్ళలేం అనే సిద్ధాంతంతో చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. క్రిస్మస్ పండగ ఏమాత్రము చేయనివాడు, ఇంటి మీద ఒక్కరోజు కూడా స్టార్ పెట్టనివాడు, క్రిస్మస్ కేకు కట్ చేయని వాళ్ళు, డాన్సులు స్కిట్లు చేయని వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ షూర్గా పరలోకానికి వెళతారు. నూతన జన్మ పొందితే చాలు. నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి జన్మించి దేవునికి విధేయులై పరిశుద్ధ జీవితం జీవించిన వాళ్ళు, దేవుని కృపపై ఆధారపడి దైవనీతిని కలిగి బ్రతికిన వాళ్ళందరూ హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ తప్పకుండా పరలోకానికి వెళ్తారు. నువ్వు పరలోకానికి వెళ్ళడానికి క్రిస్మస్ పండుగలు అవసరం లేదు, క్రిస్మస్ కేకులు అవసరం లేదు, ఈ స్కిట్లు డ్రామాలు అవసరమే లేదు. కానీ మా నాన్న పుట్టినందుకు నాకు చాలా సంతోషం ఉందండి, కొత్త బట్టలు వేసుకుంటాను, నీకేంటి నొప్పి? అదే వాడికి అభ్యంతరం ఏంటండి, మా నాన్నగారు పుట్టినరోజు బిర్యానీ చేసుకొని తింటాం, వాడికి ఏంటి వాడి సొమ్మేం పోయింది? యేసు ప్రభు వారు మన కుటుంబ సభ్యుడు కాదు, మనమే ఆయన కుటుంబ సభ్యులు, ఆయన మన కుటుంబ యజమాని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంత గొప్ప రక్షకుడు, అంత మహాదేవుడు అవతరించి మన బ్రతుకులకు ఒక అర్థము, ఒక పరమార్థం కలిగించాడు. ఒకసారి ఊహించుకోండి. కొన్నిసార్లు నేను కూడా ఊహించుకుంటే ఇట్లా వణికిపోతాను నేను. మానవ చరిత్రలో యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి ఒకవేళ ప్రవేశించి ఉండకపోతే మన పరిస్థితి ఏంటి? మన పరిస్థితి ఏంటి ఊహించుకుంటే గుండె గడగడలాడిపోతుంది. మొత్తం కట్టకట్టుకొని అన్ని మతాలు అన్ని ధర్మాలు అందరం కలిసి పోయి అగ్నిగుండంలో పడి యుగ యుగాలు ఏడుపు పండ్లు కొరుకుట అందులో ఉండాల్సిందే. అంత ఘోరమైన పరిస్థితి నుండి తప్పించడానికి యేసయ్య పుట్టాడు. ఆయన పుట్టడం మనకు ఆనందకరం కాదా? దేవదూతలు చెప్పారు, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఆ సంతోషమే మా క్రిస్మస్ వేడుకలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దాన్ని మేము ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంగా, ఏదో ఒక సెరిమోనియల్ యాక్టివిటీగా చేస్తే తప్పు. దాన్ని మేము ఆధ్యాత్మిక కార్యక్రమంగా చేయటం లేదు. కుటుంబ వ్యవహారం ఇది. మా నాన్నగారు ఆయన వచ్చాడు భూమి మీదకి, నా తండ్రి, నాకు తండ్రి, మీకు తండ్రి, లోకానికే తండ్రి, విశ్వానికే తండ్రి. క్రిస్మస్ నాడు యజ్ఞపురుషుడు పుట్టాడు. అందుకే ప్రజలందరికీ మహా సంతోషకరం. నా సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటానండి, వ్యక్తం చేయకుండా ఉండలేనంత సంతోషం నా లోపల. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే గంతులేస్తాను, నాట్యం ఆడుతాను, నా ఇష్టము. వాడిని రూపాయి అడిగానా వాడి సొమ్మేం పోయింది? సంతోషం ఉన్నోడు వ్యక్తం చెయ్యండి. ఎంత సంతోషం వేస్తుంది యేసయ్య పుట్టాడని అని ఆలోచిస్తే వ్యక్తం చేయకుంటే గుండె ఆగిపోయేటట్టుంది.
దాచుకోలేనంత మహానందం ప్రభు పుట్టాడని. అందుకు మనము సంబరపడతాము, మంచి భోజనం చేస్తాం, మంచి బట్టలు కట్టుకుంటాం. యేసయ్య పుట్టాడని సంతోషపడి అందరికీ కూడా మన ప్రేమను ఆహార రూపంలో, వస్త్రాల రూపంలో పంపిణీ చేస్తాం. అందరికీ చెప్తాం, యేసయ్య ఈరోజు మన కొరకు అవతరించాడు, అవతరించి ఈ కార్యం చేశాడు. ఇప్పుడు శ్రీరాముల వారు పుట్టారు, రామనవమి పండుగే. పుట్టి ఏం చేసింటే రావణాసురుణ్ణి చంపాడు. ఇప్పుడు లోక సమస్య రావణుడు కాదుగా, యేసు ప్రభు పుట్టారు. ఆయన ఇప్పుడు నీలోనే ఉన్న రాక్షసుని చంపుతాడు. నీలో ఉండే పాప పురుషుణ్ణి, పాప నైజాన్ని, పాప స్వభావాన్ని చంపే వీరాధి వీరుడు యేసయ్య. కనుక ప్రపంచ సమస్యకు పరిష్కారమైన యేసు ఆయన జన్మించినందుకు సంతోషపడ్డా తప్పేనటండి. మా నాన్నగారు పుట్టాడు, అద్దంకి స్వామిదాస్ గారు, ఆయన జయంతి నాడు మా అక్కయ్యలు, మా మేనకోడళ్ళు, మేనల్లుళ్ళు, వాళ్ళ పిల్లలు, మా కుటుంబమే వంద మంది ఉంటారు. అందరు కలిసి దేవానికి స్తోత్రం. ఆయన అద్దంకి స్వామిదాస్ గారు పుట్టకపోతే ranjith ophir లేడుగా, ఈ పరిచర్య లేదుగా. ఆయన పుట్టడమే కాదు, మళ్ళీ ఆయన నన్ను కన్నాడు, నన్ను భక్తిలో పెంచాడు, మా అమ్మ నన్ను భక్తిలో పెంచింది. కనుక ధన్య దంపతులు, వాళ్ళని బట్టి ప్రభువానికి స్తోత్రం అని చెప్పుకుంటాము తప్ప ఇది అటువంటిదే. మన నాన్నగారి బర్త్డే జరుపుకోవడం, ఆయన ఇందుకొరకు పుట్టాడు, ఈ పని చేశాడని లోకానికి చెప్పడం తప్పెలాగవుతుంది? ప్రతిదాన్ని ఇది తప్పు అది తప్పు అనడమే ఒక తప్పు. ఎవరికి నష్టం కలిగించని దాన్ని నువ్వు ప్రశ్నించకూడదు, ఇది రూలు. మనం బైబిల్లోని ఆజ్ఞను అతిక్రమించలేనప్పుడు, మన సొంతగా సంతోషపడి ఎవరికి దుఃఖము కలిగించకుండా ఉన్నప్పుడు దాన్ని ప్రశ్నించొద్దు. కనుక ప్రశ్నించడం ఎప్పుడంటే నువ్వు చేసే కార్యక్రమం వల్ల సమాజానికి హాని కలుగుతుందంటే ప్రశ్నించాలి. ఇది వద్దు అని లేఖనం ఆజ్ఞాపించింది, ఇలా చేయడం ఆజ్ఞాతిక్రమం అన్నప్పుడు ప్రశ్నించాలి. ఎవడికి నష్టం కలగకపోయినా అందరికీ ఆనందంగా ఉన్నా ప్రశ్నిస్తాడు ఎవడంటే పరిసయుడు. ఈ రోజుల్లో క్రైస్తవ పరిసయులు ఎక్కువ తయారయ్యారు. వాళ్ళు తొందరగా మారు మనసు పొందాలని నా పిలుపు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Okay sir, thank you so much sir. Sir ఈనాడు నూతనముగా రక్షణ పొందినటువంటి ఒక సాటి విశ్వాసి సమాజంలో వారికంటూ ఎలాంటి ఒక స్థానము లేదు. వారు ఈనాడు కనబడుతున్నటువంటి హంగులు ఆర్భాటాలలాగా ఇంటి మీద ఒక స్టార్ పెట్టుకోలేరు, ఒక శాంటాక్లాజ్ డ్రెస్ వేసుకోలేరు, కనీసం క్రిస్మస్ ట్రీ కూడా ఇంటి ముందు పెట్టుకోలేరు, కనీసం కేకు కూడా కట్ చేసుకోలేరు, కొత్త బట్టలు కూడా తొడుక్కోలేరు క్రిస్మస్కి.
అలాంటి వారు ఏ విధంగా ఈ యొక్క క్రిస్మస్ని వారు సెలబ్రేట్ చేసుకోవాలి?
నేను అదే చెబుతున్నాను కదా, అసలు అవన్నీ సెలబ్రేషన్ అవసరమే లేదు. ఏ విధంగా కూడా కొత్త బట్టలు లేవు, ఏమీ లేవు అనుకోండి. మోకరించి ప్రార్థించి, యేసయ్యా నా కొరకు నీవు అవతరించినందుకు నీకు స్తోత్రాలు, అవతరించి నీవు చేసిన యజ్ఞం కొరకు నీకు స్తోత్రాలని ప్రభువును ఆరాధించి సింపుల్గా రెండు మూడు కరపత్రికలు నాలుగో ఐదో తీసుకెళ్ళి యేసు ప్రభు జననము ఎందుచేత అని సమాచారం ఉన్న సందేశాత్మక కరపత్రాలు బస్టాండ్ సెంటర్కు రైల్వే స్టేషన్కు పోయి ఒక పది మందికో ఐదు మందికో ఇవ్వండి చాలు. అంతకు మించిన క్రిస్మసే లేదు. ఇవన్నీ ఇలా చేయమని బైబిల్లో రాయలేదే. మనం సంతోషం కొద్దీ ఏదో చేసుకుంటున్నాం. ఇప్పుడు డబ్బులు లేనప్పుడు ఇంకేమి. అందుకే దేవుడు డబ్బులు ఖర్చు అయ్యే కార్యక్రమాలు ఏవి మనకు పెట్టలేదు. రూపాయి ఖర్చు కాకుండా మనకు రక్షణ భాగ్యం ఇచ్చాడు. తర్వాత క్రైస్తవ జీవితం అంతా కూడా ఖర్చులతో ఏమి ఉండదు. యజ్ఞాలు యాగాలు ఏం మనకు ఉండవు. ఇష్టపూర్వకంగా ఇస్తే దశం భాగం ఇవ్వడం, అది ఇవ్వను అన్నా సరే వాడిని సంఘం నుంచి వెలివేయమని ఆజ్ఞ లేదు బైబిల్లో. దశమ భాగాలు ఇవ్వనోళ్ళు కూడా ఎంతోమంది క్రైస్తవ సమాజంలో కొనసాగుతున్నారు. గనక ధనవంతులది కాదు క్రైస్తవ ధర్మం. బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదని చెప్పాడు. కాబట్టి మనకి ఇవన్నీ అవసరము కాదు. ఇది క్రైస్తవ సిద్ధాంతం కాదు. ఇలాగే ట్రీ పెట్టాలి, ఎక్కడుంది బైబిల్లో? ట్రీ పెట్టమని క్రిస్మస్ ట్రీ అనేది లేదు. ఇవన్నీ వాక్యానుసారం కాదు, రక్షణ కోసమైనవి కాదు, వీటికి ఆధ్యాత్మిక విలువలు లేవు. శాంటాక్లాజ్ డ్రెస్సుకు, క్రిస్మస్ ట్రీకి, ఇంటి మీద స్టార్కి ఆధ్యాత్మిక విలువలు కానీ, ఆధ్యాత్మిక ప్రాధాన్యత కానీ, స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ కానీ లేనే లేదు, శూన్యం. మనమే స్టార్ కావాలి, అది దేవుని చిత్తం. దేవునికి స్తోత్రం కలుగును గాక. రైట్.